హాయ్ అండి, welcome to R V kitchen. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ సింపుల్గా టమాటో పప్పును ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పప్పు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి వన్ కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. ఇలా తీసుకున్న పప్పులోకి వాటర్ని వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పప్పుని వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది. ఈ నానబెట్టుకున్న పప్పులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న రెండు టమాటోస్ని వేసుకోవాలి. అలాగే ఒక టూ గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు త్రీ విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి, పప్పు బాగా కుక్ అయింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చూస్తున్న విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే సోక్ చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పప్పును బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత పప్పును ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపును రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి పప్పును కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా టమాటో పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.